Kollywood superstar Rajinikanth, Tollywood king Nagarjuna, Kannada star Upendra, Bollywood star Aamir Khan ఈ క్రేజీ కాంబోలో రూపొందిన భారీ పాన్ ఇండియా movie కూలీ. లోకేష్ కనకరాజ్ తెరకెక్కించిన కూలీ సినిమాపై ఫస్ట్ నుంచి భారీగా బజ్ క్రియేట్ అయింది. ఆగస్టు ఫోర్టీన్త్న కూలీ movie ని భారీ స్థాయిలో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేశారు. చెన్నైలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూలీ ట్రైలర్ రిలీజ్ చేశారు. మరి కూలీ ట్రైలర్ ఎలా ఉంది? ఈ ట్రైలర్ అంచనాలను పెంచిందా లేక అంచనాలను తగ్గించిందా? కూలీ సినిమా నుంచి అసలు ట్రైలరే రిలీజ్ చేయకుండా డైరెక్ట్ గా ఈ సినిమాను థియేటర్స్ లోకి రిలీజ్ చేస్తారని ప్రచారం జరిగింది. అయితే ఆగస్టు సెకండ్ న ట్రైలర్ రిలీజ్ చేస్తామని లోకేష్ కనకరాజ్ ప్రకటించారు. అనౌన్స్ చేసినట్టుగానే కూలీ ట్రైలర్ రిలీజ్ చేశారు. ఇందులో రజనీ, నాగ్, ఉపేంద్ర, అమీర్ ఖాన్ ఇలా ఇందులో నటించిన ఆర్టిస్టుల క్యారెక్టర్స్ ఎలా ఉంటాయో క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ ట్రైలర్ చూస్తుంటే బాషా సినిమాను లోకేష్ కనగరాజ్ తనదైన స్టైల్లో తీశారనిపిస్తోంది. ఎందుకంటే ఇందులో ఫ్రెండ్షిప్, లవ్, ఎమోషన్, యాక్షన్ ఇలా అన్ని అంశాలు కలిపిన కథగా కనిపిస్తోంది. లోకేష్ మార్క్ స్టైలర్ టేకింగ్ ఎలివేషన్లు ట్రైలర్ లో హైలైట్ అయిన రజనీ, నాగ్, అమీర్ ఖాన్ ఇలా అట్రాక్టివ్ గానే కనిపించినా కేవలం క్యారెక్టర్ పరిచయానికే ట్రైలర్ ను వాడుకున్నారని, కథ గురించి పెద్దగా చెప్పలేదని టాక్ వచ్చింది. అలాగే వావ్ అనిపించేలా డైలాగులు లేవని ఫీడ్బ్యాక్ వచ్చింది. ఇప్పటి వరకు ఉన్న హైప్ సరిపోతుంది, అంతకు మించి హైప్ ఉంటే అంచనాలను అందుకోవటం కష్టమవుతుందని ఇలా ట్రైలర్ కట్ చేశారా అనే డౌట్ కూడా వస్తుంది. థియేటర్స్ లో చాలా సర్ప్రైజ్లు ప్లాన్ చేశాడని టాక్ వినిపిస్తోంది. రజనీతో లోకేష్ కనగరాజ్ ఏదో ప్రయోగం చేయబోతున్నాడా? ఇదేమైనా టైం ట్రావెల్ కాన్సెప్ట్ తో రూపొందిన సినిమానా? అసలు ఏం చూపించబోతున్నాడు? ఇలా అనేక ప్రశ్నలు ట్రైలర్ లో స్టోరీ ఏంటి అనేది పెద్దగా కనిపించకపోవడంతో మరింతగా క్యూరియాసిటీ పెరిగింది. ఈ మధ్య కాలంలో రజనీ చేసిన సినిమాలో ఏ సినిమాకి రానంత క్రేజ్ ఈ movie కి వచ్చింది. దీనికి తగ్గట్టుగా సంగీత సంచలనం అనిరుద్ధ్ మ్యూజిక్ లెవెల్ వేరే లెవెల్లో ఉంటుంది. అయితే వావ్ అనిపించేలా ట్రైలర్ ఉంటుంది అనుకుంటే అంత గొప్పగా లేదని చెప్పొచ్చు. ఇది హైప్ మరింతగా పెరగకుండా ఉండేందుకే ఇలా ట్రైలర్ కట్ చేశాడని టాక్. మరి కూలీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తుందో చూడాలి.